హాయ్ అండి. మన కుకింగ్ వీడియోలో కాకరకాయ ఫ్రై. కాకరకాయ ఫ్రై అంటే చేదుగా ఉంటుందని తిన్న వాళ్ళకి బాగుంటుంది, తినలేని వాళ్ళకి కూడా చాలా రుచిగా ఉంటుందండి. దొండకాయ ఈ ఫ్రై కంటే మించిపోయి ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. కాకరకాయ ముక్కలు ఎన్నో, ఉల్లిపాయ ముక్కలు కూడా అన్నీ తీసుకోవాలండి. పోపులు మట్టికి తీసుకోవాలి. పోపులు అయితే ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు ఇవి ఉంటే సరిపోతుందండి. ఇంక వెరైటీస్ ఏం అక్కర్లేదు. చక్కగా ముందుగా ఎల్లుల్లిపాయలు అయితే బాగా మగ్గబెట్టేసుకోవాలి. బాగా మగ్గిపోయాక ఇంక మనం వేసుకున్న పోపులు కూడా వేసేసుకోవాలి. ఈ చాతారం పోపులు అయితే సరిపోతుందండి. పచ్చెనపప్పు మినపప్పు కూడా అక్కర్లేదు అనమాట. మన కాకరకాయ ఫ్రైలో చాలా టేస్టీగా వచ్చింది. కానీ ఉల్లిపాయ మటుకు ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మగ్గిపోయిన వెంటనే బాగానే మనం కోసుకుని ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, కాకరకాయలు సమానంగా కోసుకోవాలండి. కాకరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు సమానంగా ఉండాలి. ఇది ఒకటి చూసుకుంటే సరిపోతుంది ఫ్రైకి. కానీ ఫ్రై అయితే చక్కగా ఉంటుంది. మనం ఉల్లిపాయలు కాకరకాయలు కూడా వేసేసుకోవాలండి చక్కగానే. ఎందుకంటే నీళ్ళు వస్తువు కాదు కదా, రెండు మగ్గేటప్పటికి సమానంగా సరిపోతుంది. ఇలాగ పది నిమిషాల పాటు అయినా మగ్గబెట్టుకోవాలండి. చక్కగా మూత పెట్టేసుకొని పది నిమిషాల పాటు మగ్గాక పది నిమిషాల పైన మగ్గినా పర్లేదు, బాగా ఫ్రై అయిపోవాలి. మనకు బాగా ఫ్రై అయిపోయాక ఇంకా మనం ఇంకేమీ లేవండి, సాల్ట్ పసుపు వేసేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ పసుపు కూడా వేసేసుకుని చాలాసేపు ఫ్రై చేసుకుంటే మనకి ఫ్రై అయితే తయారైపోతుంది. నేనైతే ఇప్పుడు సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. చూసారా, చక్కగా ఫ్రై అయితే అయిపోయింది. అసలు కాకరకాయ ఎంత చేదు కూడా లేకుండా ఎంత సింపుల్గా, నేనైతే చిన్నప్పుడు అయితే అస్సలు తినేదాన్ని కదండి. ఇలాగా చేస్తూ ఉంటే నాకే ఇష్టం ఎక్కువ అయిపోయింది కాకరకాయ. మీరు కూడా ఇష్టపడి తినేలాగైతే ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. వీలైతే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మరికొన్ని మా ఛానల్లో. Bye bye friends.